నా పేరు జయశ్రీ, నేను గవర్నమెంట్ ఉపాధ్యాయుని. నా భర్త Vedanta Suri, జర్నలిస్ట్ అండి, రైటరు. నేను హన్మకొండ. అమ్మగారు రంగనాయక్, మా నాన్నగారు వెంకటేశ్వర స్వామి. నాన్న కూడా టీచర్. మా నాన్నగారు కూడా చాలామంది పిల్లలకు ఫ్రీగా చదువు చెప్పేవాళ్ళు, అందరికి ఇంగ్లీషు మ్యాథ్స్ చెప్పేవాళ్ళు. బీద వాళ్ళకు కూడా చాలా ఫ్రీగా చెప్పేవాళ్ళు. నేను కూడా చాలా వరకు బీద పిల్లలకి విద్య నేర్పించడం, ముఖ్యంగా నాకు మోరల్స్ చెప్పారు మా నాన్నగాని అమ్మగాని. మోరల్స్ అంటే మనం మన విలువలు మనం కాపాడుకోవాలి, ధైర్యంగా ఉండాలి అన్నిటికీ. ఆ ధైర్యాన్ని నేర్పారు. Hanamkonda Sujatha Reddy girls high school, Krishna college Warangal, Vaddapalli Pingali కాలేజ్లో డిగ్రీ చేశాను. బీఈడి ఉస్మానియా యూనివర్సిటీ, ఎంఏ కూడా కాకతీయ యూనివర్సిటీలో చేశాను. ఫస్ట్ ప్రైవేట్ స్కూల్లో చేశాను, ఇక్కడ జ్యోతిబాల మందిర్ స్కూల్లో 10 years చేశాను. తర్వాత గవర్నమెంట్ జాబ్ వచ్చింది. నాకు మ్యాథ్స్ ఇంగ్లీష్ మా నాన్నగారు అదే చెప్పేది, నేను కూడా అదే మ్యాథ్స్ ఇంగ్లీషే చెప్పేదాన్ని. 98 దేవరుప్పుల మన్పాడులో చేశాను, దేవరుప్పుల మండల్లో. అంతా మ్యాథ్స్ ఇంగ్లీషే. 7th వరకు ఉండేది. ఎవరు లేకుంటే తెలుగు కూడా చెప్పేదాన్ని. అన్నీ చెప్పాలి కదా యూపీఎస్ అంటే. 2016 ఎస్జిటి బచ్చన్నపేట ప్రైమరీ స్కూల్లో. నాకు ఇంజనీర్ కావాలని ఉండే అండి. మేము చదివిన గవర్నమెంట్ కాలేజీలో ఎంపీసీ లేకుండే, సో నాకు బైపీసీ అంటే ఇంట్రెస్ట్ లేదు. సో హెచ్ఈసి తీసుకున్నా, అట్లా బిఏ సైడ్ వెళ్ళినాను, అట్లా బీఈడి అయింది. అట్లా పెళ్ళైనాక బీఈడి చేశాను, టైప్ చేశాను, షార్ట్ హ్యాండ్ చేశాను. టీచర్గా ఉండడం నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను. చాలామంది సమాజంలో ఒక ముఖ్యమైన భాగం కదా, డాక్టర్ ఎట్లా శరీరానికి రోగాలు నివారణ చేస్తారో ఉపాధ్యాయులు కూడా పిల్లల యొక్క వాళ్ళ యొక్క జీవితానికి ఒక మూలాధారం కదా. తల్లి ఎట్లనో ఉపాధ్యాయులు కూడా అంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. కాబట్టి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను టీచర్గా అవ్వడం కూడా.